ముఖ్యంగా మన వార్డు సభ కార్యక్రమానికి మన అడిషనల్ కలెక్టర్ గారు శివంక్ర ప్రసాద్ గారు రావడం వార్డ్ ఆఫీసర్స్ అలాగే మా టీపీఓ ఇన్ఛార్జ్ లక్ష్మీపతి గారు అలాగే ఆర్పీలు అలాగే ముఖ్యంగా చాలా రోజులుగా రేషన్ కార్డులు ఇవ్వడానికి ఈరోజు మంచి కార్యక్రమాన్ని పెట్టడానికి పన్నెండు ట్వెల్వ్ ఈ ఈరోజు కార్యక్రమం ఉంది అలాగే మనం కూడా సో ఈరోజు మన మహబూబ్నగర్ మున్సిపాలిటీలో ట్వెల్వ్ వార్డ్స్లో వార్డ్ సభస్ జరుగుతుంది ఫోర్ స్కీమ్స్ గురించి ఇంద్రమ్మ ఇండ్లు ఇంద్రమ్మ ఆత్మీ భరోసా రైతు భరోసా అండ్ కొత్త రాషన్ కార్డ్ గురించి అండ్ ఈ మన ఎలిజిబుల్ బెనిఫిషరీస్కి రీడ్ లిస్ట్ కూడా మనం రీడ్ చేస్తున్నారు మన టీం ద్వారా అండ్ వీఆర్ ఆల్సో టేకింగ్ ది నేమ్స్ ఆఫ్ ఎనీ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎలిజిబుల్ ఫార్డ్ థ్యాంక్ యూ ప్రజాపాలనలో భాగంగా వార్డు సభలు మామూలనగర్ పట్టణంలో నిర్వహించడం జరిగింది అందులో భాగంగా నాలుగు విడతలుగా మహిళనారు పట్టణంలో ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై నాలుగు వరకు కూడా వార్డు సభలు నిర్వహించి పేద పేద ప్రజలైన నిరుపేద ప్రజలైన రేషన్ కార్డు లబ్ధిదారులకు వారి కొరకై ఈరోజు ప్రభుత్వం గుర్తించి గత పది సంవత్సరాల నుంచి కూడా రేషన్ కార్డులు ఎవరు కూడా ఇవ్వనందుకు చాలా ప్రజలు చాలామంది కూడా ఇబ్బందులతో రేషన్ కార్డుల గురించి చాలామంది అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది వాటికి కాను ఈరోజు రేషన్ కార్డు రేషన్ కార్డు కానీ అలాగే ఇందిరమ్మ ఇండ్లకు కూడా ఈరోజు అప్లికేషన్ ఇచ్చిన వారికి కూడా వాళ్ళ గురించి ఈరోజు రోజు ఇందిరమ్మ ఇండ్లో కూడా అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది అట్లాగే మహబూబ్నగర్ పట్టణంలో చాలా రోజులుగా ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ల గురించి అప్లికేషన్ గత పది సంవత్సరాల కింద డబల్ బెడ్రూమ్ పెట్టుకుంటే చాలామంది కూడా దానికి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఉంటే కూడా చాలా వేలల్లో ఉన్నారు వారికి ఇవ్వడానికి లేక చాలా తక్కువ మందికి ఇచ్చి చాలామంది కూడా పేదవారికి అందక వాళ్ళు చాలా ఇబ్బందుల పాలై వాళ్ళు చాలా ఇబ్బందిగా ఉన్నారు అలాంటి వాలకులకు ఇందిరమ్మ ఇళ్ళనిచ్చి ఈరోజు ప్లాట్ ఉన్న వారికి ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ప్రతి చాలా శాతం దాదాపుగా అడిగిన వారికి చాలామందికి నిజంగా అర్హత కలిగడానికి అందరూ కూడా ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమం చేపట్టడం చాలా సంతోషకరం దీనికిలో భాగంగా ఈరోజు మామూలుగారు పట్టణంలో ఉన్న నిజంగా మర్జుల్డ్ ఏరియస్లో కానీ స్లమ్ ఏరియాస్లో కానీ చాలామంది కూడా నిజంగా అర్హత కలిగిన వాళ్ళు ఈరోజు చాలామంది సంతోషంగా సంతోషకరం సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు బోయపల్లి కానీ దాదాపుగా మామూలునగర్ పట్టణంలో బోయపల్లిలో నూట యాభై నూట యాభై ఐదు రేషన్ కార్డులు ఈరోజు రావడం జరిగింది అంటే చాలామంది కూడా అంటే ఎన్ని రోజుల నుంచి మాకు అప్లికేషన్ పెట్టుకున్న పెట్టుకునే అంటే అడిగే దిక్కే లేకుండా పోయినట్టుగా ఈరోజు అక్కడికి వెళ్తే వాళ్ళు చెప్పడం జరుగుతుంది అట్లాగే నలభై తొమ్మిది వార్లల్లో స్లమ్ ఏరియాస్లో ఖచ్చితంగా కూడా అంటే పేద ప్రజలు ఉన్నాయంటే నిజంగా కూడా పాతపాలమూరి కానీ కోయనగర్ దొడ్లోపల్లి కానీ నగర్ కానీ బోయపల్లి కానీ పాల్కొండ కానీ అంటే నిజంగా చాలా దగ్గర కూడా పేద ప్రజలు వీరణపేటలో పేద ప్రజలు ఉన్న వాళ్ళ దగ్గర ఉన్న నిజంగా కూడా వారికి నిజంగా ఈరోజు చాలా సంతోషంగా వాళ్ళు మేము రెండు మూడు దాదాపుగా నాలుగైదు వార్డులు తిరిగితే వాళ్ళు సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు ఇది ఈ రోజుదే కాదు నిరంతర ప్రక్రియ ఖచ్చితంగా కూడా రేషన్ కార్డులు అర్హులైన వారికి ఇవ్వడానికి మళ్ళీ కూడా అప్లికేషన్ తీసుకొని ఇంద్రమ్మ ఇండ్లు అయిన వారికి వారికి కూడా మళ్ళీ అప్లికేషన్ తీసుకొని ఖచ్చితంగా కూడా వారికి అర్హత కలిగినానికి కలిగిన వారికి వారికి ఇవ్వడానికి రేషన్ కార్డులు కానీ ఇందిరామయ్యలు కానీ ఇంకా అది పెన్షన్లు కూడా చాలా రోజుల నుంచి కూడా సైట్ బంద్ ఉంది పెన్షన్లు చాలామంది కొత్త పెన్షన్లు ఇవ్వడానికి కూడా ప్రభుత్వం ఈ జనవరి ఇరవై ఆరు తారీఖు నుంచి కూడా వాటిని కూడా వాళ్ళు ఆలోచిస్తున్నట్టుగా మాకు తెలిసింది వాళ్ళందరూ కూడా పేదవారికి మంచి చేసే విధంగా పేదవారికి పేదవారిని దృష్టిలో ఉంచుకొని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పేదవారిని దృష్టిలో ఉంచుకొని దాదాపుగా ఈ ఐదారు నెలల నుంచి కూడా అసలు ఏం సమస్యలు ఉన్నాయి పట్టణాల్లో కానీ వార్డ్లల్లో కానీ దాదాపుగా ఎవరికి ఎక్కడ ఏందని చెప్పి సమగ్ర సర్వే పెట్టడం కానీ కుటుంబ సర్వే పెట్టడం అవన్నీ కూడా పెట్టి ఎవరికి నిజంగా అర్హులు ఎవరు కాదు ఏంది అనేది స్థితిగతుల మీద పూర్తి సమాచారాన్ని తీసుకొని ఈరోజు కూడా నిజంగా ఈ కార్యక్రమం చేపట్టడం చాలా సంతోషకరం దీని నుంచి అందరూ కూడా పేద ప్రజలందరూ కూడా లాభం చేకూర్తు చేకూరుతుందన్న ఆలోచనతో మేము సంతోషిస్తూ మేము ముగిస్తూ ఉన్నాం ఈరోజు చాలా దగ్గరలో కూడా అంటే ఇక్కడ అన్ని పట్టణంలోని వార్డులలో చాలా దగ్గర మేము పర్యటించడం జరిగింది అలాగే దానిలో భాగంగా బీకే రెడ్డి కాలనీ ఇరవై ఒకటో వార్డుకి అడిషనల్ కలెక్టర్ గారు శివేంద్ర ప్రసాద్ గారు అలాగే ఆర్డీఓ నవీన్ గారు ఎంఆర్ఓ గారు మా మున్సిపల్ కమిషనర్ గారు అందరూ కూడా ఈరోజు ఇక్కడ వార్డ్ సభ కార్యక్రమానికి పాల్గొని కూడా